వేదిక మీద ఉన్న పెద్దలందరూ, సభలో ఉన్న మిత్రులందరికీ నమస్కారం. దాశరథి గారి పేరుతో జరిగే సభకి ఇంతమంది యువకులు రావటం చాలా ఆనందంగా ఉంది. దాశరథి గారిని చూసే అవకాశం, ఆయన ఉపన్యాసాలు వినే అవకాశం నాకు దొరికింది 40 సంవత్సరాల క్రితం. అప్పుడు ఆయన జీవితంలో, సాహిత్య జీవితంలో ఒక మలిదశలో ఉన్న వ్యక్తి. ఎన్టీ రామారావు గారు ఆస్థాన పదవులన్నీ రద్దు చేస్తే ఆయన కూడా ఆయన ఆస్థాన పదవి పోయి చాలా బాధపడుతూ మనస్తాపం చెంది ఉన్నారు దాశరథి గారు. అప్పుడు అప్పటి యువతరానికి ఆయన కనెక్ట్ అయ్యే స్థితిలో లేరు. కానీ ఇప్పటి యువతరానికి ఆయన కనెక్ట్ అవుతున్నారు. ఎందుకు జరుగుతుంది అనేది మనం వాళ్ళు ఆలోచించాల్సి వచ్చింది. దాంట్లో అది ఒక చారిత్రకమైన చమత్కారం. అది మనకందరూ మాట్లాడుతున్నప్పుడు తెలంగాణ తల్లి అని మాట్లాడతాం. తెలంగాణ తల్లి విగ్రహం మొదలు ఎలా చేశారు, తర్వాత వచ్చిన ప్రభుత్వం ఎలా చేసింది, మార్చడం, దాని గురించి మన అభ్యంతరాలు అవన్నీ మనం చెప్పాం. అసలు తెలంగాణ తల్లి అనేది ఎక్కడి నుంచి వచ్చింది? తెలంగాణ తల్లి అనే భావన ఎక్కడి నుంచి వచ్చింది? మొట్టమొదటగా సాహిత్యంలో తెలంగాణ తల్లి అనే మాట వాడింది దాశరథి. 1949లో రాశారు ఆయన. దాని తర్వాత రావెల వెంకటరామారావు గారు కూడా తన పాటలో తెలంగాణ తల్లి అన్నారు. తెలంగాణ తల్లి అనేది తెలంగాణకు మాతృ భావనతో తీసుకోవటం అనేది ఎట్లా సాధ్యపడింది? అంతవరకు లేదు. 49, 48 వరకు తెలంగాణను తల్లిగా భావించడం లేదు, తెలంగాణను మాతృభూమిగా భావించడం కూడా లేదు. అది నిజాం రాష్ట్రం, లేదా హైదరాబాద్ స్టేట్, లేదా నిజాం రాష్ట్రంలోని తెలుగు ప్రాంతాలు, నిజాం రాష్ట్రాంధ్ర భాగం. కొంతమంది నిజాం రాష్ట్రాంధ్ర మాత అన్నారు, కానీ తెలంగాణ మాత అనలేదు. తెలంగాణ మాత అన్న మాటను మొట్టమొదటిసారిగా దాశరథి వాడారు. తెలంగాణ తల్లి అనే శీర్షికతో పద్యాలు రాశారు. సరే, మనకు తెలిసిందే, నా తెలంగాణ కోటి రత్నాల వీణని ఎట్లా అన్నాడో, నా తెలంగాణ తల్లి కంజాత వల్లి అన్నాడు. అట్లా చాలా పోలికలతో తెలంగాణ తల్లిని తెలంగాణ తల్లికి తాను బిడ్డగా చెప్పుకున్నాడు. సేమ్ టైం ఆయన తెలంగాణ తల్లికి తాను తండ్రిని కూడా అన్నాడు. పద్యం: నాకు తల్లివి నీవు, నేనీకు తండ్రిని, అల్లనాటికి నేటికి అనుదినము మ్రోయిస్తున్నావు నా గళమ్మున.